హాయ్ అందరికీ, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? తమ్నేల్ చూస్తే అర్థమైపోవాలనే బల్కంపేట్ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం. స్టార్ట్ అయ్యాం కూడా ఆల్రెడీ. బస్సులో వెళ్తున్నాం చూడండి. ఫస్ట్ టైం నేను అసలు టెంపుల్కి వెళ్ళడం. ఉప్పల్కి వచ్చేసాం. ఇక్కడి నుంచి మెట్రో ఎక్కాలంట. ఫస్ట్ టైం నేను మెట్రో ఎక్కడం, చూద్దాం ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్. అలా పైకి వెళ్తుంటే ఎంత బాగుందో. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే అప్పటికే ఫుల్ వర్షం పడుతుంది. అసలు ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం. హెవీ అంటే హెవీ రెయిన్ పడింది. ఇది టెంపుల్ లోపల. టెంపుల్ దగ్గర అయితే ఎంత వాటర్ ఉన్నాయో, మోకాల వరకు వచ్చేసాయి ఆల్మోస్ట్ వాటర్. ఇది టెంపుల్. తడిచేసాం అప్పటికే. దర్శనం అయితే కంప్లీట్ అయింది ఫైనల్గా. కానీ అమ్మవారు ఎంత సూపర్ ఉంది అంటే అసలు రెండు కళ్ళు చాలలేదు. అది గర్భగుడిలో నుంచి దర్శనం చేసుకున్నాం, ఎంత హ్యాపీ అనిపించిందో. కానీ నైట్ టైం జర్నీ చేసే వాళ్ళకి జాగ్రత్త. ఇది టెంపుల్ బయట. స్టార్ట్ అవ్వాలి ఇంకా. ఫైనల్గా వచ్చేసాం. కానీ మా బ్యాడ్ లక్ ఏంటో ఒక్క బస్ కూడా దొరకలేదు. ఆలోపు టిఫిన్ తిందామా అని హోటల్కి వచ్చేసాం, దోశ తిన్నాం. కానీ ఆలోపే బస్సు దొరకలేదు. ఎలానో అలా మళ్ళీ బుక్ చేసుకొని వచ్చేసాం. మా అవతారాలు చూడండి. అప్పటికే 2:30కి అలా రీచ్ అయ్యాం. Okay bye. నా వీడియో నచ్చితే like, share and comment, subscribe to my Ashupuppy vlogs. మళ్ళీ కలుద్దాం.